వరదలతో నష్టపోయిన విజయవాడ ప్రజలకు బీమా సంస్థల నుంచి త్వరితగతిన పరిహారం అందేలా ప్రభుత్వం చేపట్టిన చర్యలు సత్ఫలితాన్నిస్తున్నాయి. ఇందుకోసం విజయవాడ సబ్ కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేసి అన్ని రకాల బీమా సంస్థల్ని ప్రభుత్వం ఒక్కచోటకు చేర్చింది. బాధితులకు సత్వరమే పరిహారం ఇప్పించే బాధ్యతను ఏపీ జనరల్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ కు అప్పగించింది. బాధితులకు పూర్తి స్థాయిలో న్యాయం చేసేందుకు తాము కృషి చేస్తామన్న ఏపీ జనరల్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ సంస్థ సీఆర్ఓ సుజిత్తో ETV ముఖాముఖి.
ఇటీవల వచ్చినటువంటి భారీ వరదలు విజయవాడ సహా ఎన్టీఆర్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో వేలాది వాహనాలను నీట ముంచాయి. వీటికి సంబంధించి వాహనదారులకు నష్టం వచ్చిన దృష్ట్యా వారికి పరిహారం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి చర్యలు తీసుకుంటుంది. బీమా చేసినటువంటి వారికి పరిహారం అందించేలా బీమా సంస్థలు అన్నింటినీ ఒక చోట చేర్చి వారికి ఫెసిలిటేషన్ సెంటర్ను ఏర్పాటు చేసింది. విజయవాడ బందర్ రోడ్లో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయం ఆవరణలో వీటిని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనతో పాటు A P general general insurance corporation C R O Sujith గారు మనతో ఉన్నారు. వారిని అడిగి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను తెలుసుకుందాం. సార్, మొత్తం ఈ అన్ని బీమా కంపెనీలు కూడా ఒక చోట ఏర్పాటు చేసి ఇలా సేవలు అందించడానికి ప్రత్యేక ముఖ్య ఉద్దేశం ఏంటి, కారణం ఏంటి?
నాలుగో తారీఖు ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి ఫ్లడ్లో ఎఫెక్ట్ అయిన వాహనాలు మరియు ఇతర ఆస్తులు పది రోజుల్లోనే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అందాలనే ఉద్దేశంతో చర్యలు తీసుకోమని ఆదేశించడం జరిగింది. తర్వాత ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ఐఆర్డిఏ వారు ప్రతిపాదించిన లీడ్ ఇన్సూరర్ యొక్క వాళ్ళ కోఆర్డినేషన్ తోటి ఇక్కడ ఏపీజీఐసీ మా తరఫున మేము కూడా ఎఫర్ట్స్ పెట్టి ఈ ఫెసిలిటేషన్ సెంటర్ని ప్రారంభించడం జరిగింది తొమ్మిదో తారీఖు నుంచి. రోజుకి మొదటి రోజు రెండు వందల మంది పైగా పబ్లిక్ వచ్చి మా సర్వీసెస్ ఇక్కడ సేవలు వినియోగించుకోవడం జరిగింది. ఇప్పటికీ దాదాపుగా రెండు వేల మంది వరకు పబ్లిక్ ఇక్కడికి వచ్చి సర్వీసెస్ వినియోగించుకొని దాదాపుగా వాళ్ళ సమస్యలన్నీ ఇన్సూరెన్స్కి సంబంధించిన ఇక్కడే పరిష్కరించుకోవడం జరుగుతుంది. ఇప్పటికి మొత్తం ఏడు వేల క్లెయిమ్స్ వచ్చినాయి. ఏడు వేల క్లెయిమ్స్ యొక్క టోటల్ వాళ్ళు క్లెయిమ్ చేసిన మొత్తం రెండు వందల కోట్ల పైనే ఉంది. ఇందులో ఇప్పటికి పదిహేను శాతం పైన క్లెయిమ్స్ పరిష్కరించడం జరిగింది. ఏడు కోట్ల దాకా క్లెయిమ్ అమౌంట్ డిస్బర్స్ చేసి సెటిల్మెంట్ చేసేశారు. ఒక వెయ్యి క్లెయిమ్స్ సెటిల్మెంట్ అయినాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ వరదలో ఎఫెక్ట్ అయిన వెహికల్స్ కానివ్వండి ఏవైనా కూడా వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రిజిస్ట్రేషన్ దాదాపుగా పూర్తి అయిపోవచ్చింది. తొంభై తొంభై శాతం వరకు ఇన్ఫర్మేషన్ రిసీవ్ చేసుకొని రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఇక ముందట రిజిస్ట్రేషన్ తగ్గి క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రాసెస్ ఊపందుకుంటుంది. సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్లుగానే పది నుంచి పదిహేను రోజుల మధ్యలో దాదాపుగా తొంభై శాతం పైన క్లెయిమ్ సెటిల్ అవబోతున్నాయి.
వాహనదారులు ప్రధానంగా ఏ ఏ వాహనాలు ఎలా నష్టపోతే ఇన్సూరెన్స్ వచ్చేటువంటి అవకాశం ఉందంటారు?
ఈ వరదలలో జరిగిన నష్టాలు వివిధ రకాలు ఉన్నాయి. ఒకటి, వాహనం కొంతవరకు మునిగిపోయి ఈ డెబ్రీ అంటే మట్టి, ఇతర పదార్థాలు వచ్చి చేరుకొని కడగాల్సిన పరిస్థితి, డీప్ క్లీనింగ్ అవసరం ఉన్న పరిస్థితి ఒకటి, పూర్తిగా మునిగిపోయింది ఒకటి, లేదు కొట్టుకుపోయి కనిపించకుండా పోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. సో వాహనం ఇంజిన్ లోపలికి ఎటువంటి వాటర్ కానివ్వండి, మట్టి కానివ్వండి వెళ్లకుండా కేవలం పై పైన మాత్రమే ఎఫెక్ట్ అయి ఉంటే ప్రభుత్వ రంగ సంస్థలు కొన్ని ఆన్ the అంటే వన్ టైం పేమెంట్ కిందట వన్ బై వన్ టైం పేమెంట్కి క్లీనింగ్కి కానివ్వండి, లేకపోతే వాషింగ్కి కానీ ఛార్జెస్ కింద టూ వీలర్స్కి ఒక అమౌంటు, ప్రైవేట్ కార్స్ ట్యాక్సీస్కి ఒక అమౌంటు, కమర్షియల్ వెహికల్స్కి ఇంకొక అమౌంట్, ఫిక్స్డ్ అమౌంట్ ఇస్తున్నారు. రెండు టూ వీలర్స్కి ఏడు వేల ఐదు వందలు, ప్రైవేట్ కార్ ట్యాక్సీకి పదిహేను వేలు, అలాగే ఆరు కంటే ఆరు కంటే ఎక్కువ చక్రాలు ఉన్న కమర్షియల్ వెహికల్స్కి పాతిక వేలు వరకు ఇస్తున్నారు. ఇది కాకుండా ఇది కేవలం వాషింగ్ అండ్ క్లీనింగ్ ఛార్జెస్. ఇది కాకుండా దీని మీద ఇంకా మించి రిపేర్ అయితే వాళ్ళు ఆన్ the spot settlement చేస్తున్నారు. రిపేర్ కొంతమంది బిఎస్ సిక్స్ వెహికల్స్కి రిపేర్ కావాలి అని అనుకుంటే వాళ్ళు రిపేర్ అయిన దాకా వెయిట్ చేసేదానికి సిద్ధంగా ఉంటే గ్యారేజ్లో వెహికల్ పెట్టుకొని వీళ్ళకి కాగితాలు సబ్మిట్ చేసి వెయిట్ చేస్తున్నారు. లేదు మాకు అవసరం లేదు, రిపేర్ అవసరం లేదు, ముందు మాకు ఎంతో కొంత సెటిల్ చేయండి అంటే ఆ వెహికల్ టైప్ బట్టి, దాని ఏజ్ బట్టి, అది ఎన్ని సంవత్సరాల పాత చూసుకొని కొంత అమౌంట్ మినహాయించి మిగతాది అప్పటికప్పుడే సెటిల్ చేస్తున్నారు.
ఈ వరదల్లో చాలా ఇల్లు నీట మునిగాయి, గృహోపకరణాలు కూడా చాలా వరకు మునిగిపోయి ఎందుకు పనికిరాని పరిస్థితి ఉంది. సో అలాంటి వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారా? ఇన్సూరెన్స్ వాళ్ళు ఎట్లా పొందొస్తుంటారు?
దానికి సంబంధించి ఇప్పటికి ఏడు వందల క్లెయిమ్స్ వచ్చినాయండి ఓవరాల్గా. కానీ ఇక్కడికి వచ్చి ఈ సర్వీసెస్ వాడుకున్న వాళ్ళు ముప్పై మందే ఉన్నారు. ఎందుకంటే ఇంటికి సంబంధించి ఇన్సూరెన్స్ ఉండటమే చాలా తక్కువ. ఈ ఈ అంటే ఈ సందర్భంలో మీ ద్వారా కూడా పబ్లిక్కి మేము సలహా ఇచ్చేది ఏంటంటే, వాళ్ళ వాళ్ళ ఇల్లులకి కనుక బ్యాంకులో లోన్ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా బ్యాంక్ వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టే ఉండి ఉంటారు. ఇంటి స్ట్రక్చర్కి కానివ్వండి, లేకపోతే ఆల్టర్నేటివ్ రీసెటిల్మెంట్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. కొన్ని నెలల వరకు వాళ్ళు వేరే ఇంట్లో ఉంటే రెంట్ కూడా ఇచ్చే ఆప్షన్స్ ఉన్నాయి. సో వాళ్ళు వాళ్ళ బ్యాంక్స్ని అప్రోచ్ అయ్యి వాళ్ళ ఇన్సూరెన్స్ పాలసీని తీసుకొని ఒకసారి వెరిఫై చేసుకుంటే వాళ్ళకి తగిన బెనిఫిట్స్ వస్తాయండి.
చాలామంది ఈ బీమా చేయని వాళ్ళు, ఇన్సూరెన్స్ చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఇక్కడ నమోదు చేసుకుంటున్నారా? వారికి ఎట్లా మీరు సాయం చేసేటువంటి ఏర్పాటు చేస్తారు?
చైన్ చైన్ వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు. అందులో రెండు రకాలు ఉన్నారండి. చైన్ వాళ్ళు అయితే కాదు, అంటే ఇన్సూరెన్స్ ఉంది అని అనుకునే కానీ ఇక్కడికి వచ్చి వెరిఫై చేయించుకున్న తర్వాత అది కేవలం థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అవటం, లేదు ఫుల్ ఇన్సూరెన్స్ ఉండి ఇరవై ఏడో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు ఎక్స్పైర్ అవటం, వాళ్ళు రెన్యువల్ కట్టలేకపోవటం, ఈ పరిస్థితులు ఉన్నాయి. సో ఇలా ఇలాంటి పరిస్థితుల్లో బీమా కంపెనీలు అయితే వాళ్ళు లైబిలిటీ అంటే వాళ్ళ బాధ్యతను తీసుకోరు. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి ఎటువంటి పరిహారం వచ్చే అవకాశం లేదు. అలా కాకుండా ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయినా ఒక రోజు ముందైనా రెండు రోజుల ముందు ఎక్స్పైర్ అయినా కూడా ఎటువంటి పరిహారం వచ్చే అవకాశం లేదు. కానీ గవర్నమెంట్ ఎప్పటికప్పుడు అటువంటి ఆ కేటగిరీలో ఎంతమంది ఉన్నారు అనేది కన్ కంటిన్యూస్గా రివ్యూ చేసి నంబర్ తీసుకుంటూనే ఉన్నారు. బహుశా వాళ్ళు ఏదైనా ఒక సొల్యూషన్ తోటి రావచ్చు, ముందుకు రావచ్చు. నమోదు చేస్తున్నాం, ఉన్న లేకపోయినా కూడా నమోదు చేసుకొని రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాం. ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఉండి ఎలిజిబుల్ అయితే పే చేస్తారు, కానీ ముప్పై రోజుల లోపల తెలియజేయాలి, అంతే.
సో ఇది సుజిత్ గారు చెప్తున్నది. మొత్తంగా బీమా చేసుకున్నటువంటి ప్రతి వాహనదారుడు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ ఫెసిలిటేషన్ సెంటర్కు వచ్చి వాళ్ళు ఎన్రోల్ అయ్యి తగిన పరిహారం పొంద పొందవచ్చని చెప్పేసి వారు సూచిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ సదావకాశాన్ని వినియోగించుకొని వారికి కలిగినటువంటి నష్టాన్ని పూడ్చుకునే దిశగా ప్రయత్నాలు చేయాలని, ఇక్కడికి వచ్చి వారి అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి వారు సూచిస్తున్నారు. కెమెరామ్యాన్ సోమేష్తో కలిసి వెంకటరమణ, ETV news, విజయవాడ.